అండి నాతో పాటు దేహ దేహనా నీ పేరేంటి?
వీహ.
ద్వీహ. ద్వీహ ఆరు ఇద్దరు ఇక్కడ ఆడుకుంటున్నారు, మనం చూస్తున్నాము. అయితే ఇండియా ఫ్లాగ్ ఎలా ఉంటుందో దేహని అడుగుదాం. ఇండియా ఫ్లాగ్ ఎలా ఉంటుంది దేహ?
నా పేరు వీహ.
వీహ ఎలా ఉంటుంది నీ India flag?
Orange, white, green, blue.
Blue ఉండదు, మూడే ఉంటాయి.
Blue.
Blue ఉండదు. బ్లూ అశోక చక్రం. నీకు ఎవరు చెప్పారు ఇవన్నీ బాగా చెప్తున్నావు? మీ టీచర్. టీచర్ పేరు ఏంటి?
శ్రీదేవి.
శ్రీదేవి టీచర్ చాలా బాగా చెప్తుంది కదా. అయితే ఓకే, మరి పాకిస్తాన్ ఫ్లాగ్ ఎలా ఉంటుంది?
Green and white. Green, white, white moon లాగా ఉంటాయి, గ్రీన్ స్క్వేర్ లాగా ఉంటాయి.
ఆహా, బాగా తెలుసు నీకు, బాగా చెప్పింది. అదే గ్రీన్ వచ్చేసి మూ అంటే చంద్రుడు వచ్చేస్తాడు కదా. చూడండి అమ్మాయి ద్వి వీవా వీహానా వీహా చాలా చక్కగా చెప్తుంది పాకిస్తాన్ ఫ్లాగ్ ఎలా ఉంటుందో, ఇండియా ఫ్లాగ్ ఎలా ఉంటుందో.
వీహ.
మరి నీ మన ఇండియా నేషనల్ గీతం తెలుసా నీకు?
ఏది గీతం?
ఆ, నేషనల్ గీతం ఏది?
నరేంద్ర మోడీ.
కాదు, మీరు ఏమేం చదువుతారు స్కూల్కి వెళ్ళాక పొద్దున్నే?
జనగణమన.
ఆ, ఆరు చెప్పేసింది. మన నేషనల్ గీతం వచ్చేసి జనగణమన కదా.
అది నాకు తెలుసు.
తెలుసా? పాడతారా మీ ఇద్దరు? చూద్దాం, పాడేయండి చూద్దాం ఎలా పాడతారు.
జనగణమన అధినాయక జయ హే భారత భాగ్య విధాత, పంజాబ సింధ గుజరాత మరాఠ ద్రావిడ ఉత్కల గంగా, వింధ్య హిమాచల యమునా గంగా, ఉచ్చల జనహిత రంగా, భవ శుభ జానే జాహే భవ శుభ జాశిరవ జాహే జాయే జవ జయ దాత, జనగణ మన అధినాయక జయ హే భారత భాగ్య విధాత, జయ హే జయ హే జయ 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 హే జై హింద్.
జై బాబ్, సూపర్ పాడేశారు. మీకు ఇంత నోటికి వచ్చేసింది. ఎవరు నేర్పారు? మీ స్కూల్లో నేర్పారా? ఇంకోటి వచ్చా మీకు? వందే మాతరం వచ్చా? పాడండి చూద్దాం.
వందే మాతరం, వందే మాతరం, సుజలాం సుఫలాం మరదిర శ్రీధరా, సస్యశ్యామలాం మాతరం, వందే మాతరం. సూర్యాజోత్స్న మురకిదయామిని పుల్లక సుమిత రుమనన శోభిని సువాసిని సువగుణ వాసిని సుమదామరదాం మాతరం వందే మాతరం.
వావ్! సూపర్ పాడావు వివాహ, ఆర్వి, చాలా చక్కగా పాడారు. ఎవరు నేర్పారు ఇది మీకు?
పాకిస్తాన్.
ఏ టీచర్ పేరు మళ్ళీ ఏం పేరు?
శ్రీదేవి.
ఏ క్లా ఏ సబ్జెక్ట్ చెప్తది తను? ఏం చెప్తది ఎప్పుడు?
English subject.
Telugu చెప్తదా?
ఇంగ్లీష్.
ఇంగ్లీష్ సబ్జెక్ట్ చెప్తదా? చాలా బాగా పాడారు మీరు. ఆహ్, విహా బాగా వందే వం మరి మందే మాతరం కాదు, వందే మాతరం అని ఒకసారి వందే
వందే
మాతరం. చాలా బాగా పాడావు. ఇంకేమొచ్చు ప్రేయర్‌లో ఇంకేం చెప్తారు?
నాకు ఇంకా సాంగ్స్.
ఇంకే సాంగొచ్చు నీకు?
మందే మాతరం.
అది వాడి అది ఆల్రెడీ పాడావు కదా! తర్వాత ఫస్టు జనగణమన పాడిన తర్వాత వందే మాతరం కదా! తర్వాత ఏది పాడతారు మీ స్కూల్‌లో? స్కూల్ పేరేంటన్నావు?
ఏక.
ఏకాస్. మీ స్కూల్ పేరేంటి? మర్చిపోయావా? ఓకే. పర్లేదు. హ్మ్. తర్వాత ఏం పాడతారు? ఫస్ట్ జనగణమననా? చివరగనా? ఫస్ట్ వందే మాతరం పాడతారా? తర్ ఇంకేది?
నిర్వచనం. నిర్వచనం. ఎంత నివసం అంటే స్కూల్.
చెప్పు నిర్వచనం. చెప్పేందో మీ స్కూల్ పేరు నిర్వచనమా?
నిర్వచనం.
నిర్వచన్. ఓకే. సరే, తర్వాత ఏం చేస్తారు మళ్ళీ ప్రార్థనలో? ఒకటి వందే మాతరం అయిపోద్ది. రెండు జనగణమన అయిపోద్ది. తర్వాత నెక్స్టు? విహా. వివాహ ఇక్కడొచ్చేసేయి. విహా. అయిపోయిందా? మీరేమేమి ఆటలు ఆడతారు స్కూల్‌లో? ఏమేమి ఆడ
ఇండియా అయిపోలే ఇంకా కొంచెం టైం అంటే అంటారు.
ఆడుకోండి మరి, చూద్దాం ఎలా ఆడతారో.
అవి కొంచెం పూలు కావాలంటే తీసుకో, తీస్తా. మంచిగా పట్టుకో. చాలు ఇంకా ఇదే తీసుకో. అందుకే
సరే మరి బాయ్ పోను, దాని కిందకెళ్దాం, దాన్ని జారి పడతారు.
అవి కొంచెం దూరం. అవి.